లోకంలో సుఖశాంతి, సద్గతి, మరుజన్మలో సువాసిని అత్వం పొందగలరు. గురు వ్రతాదులు ఆచరించిన వారు పుణ్యము మాటలు ఆలకించిన శ్రీకృష్ణుని శ్రీకృష్ణుడు కుంతీదేవి చెప్పెన్. ఈ విధంగా కూడా అనేక అనేక కథలండి. ఇట్లాంటి సర్వదోషాలు పోవాలంటే సర్వదేవతా స్వరూపమైనటువంటి గోమాతకు ప్రదక్షిణాలు, ఐదు ప్రదక్షిణాలు చేస్తే కూడా మనం చేసినటువంటి ఎన్నో జన్మల పాపాలన్నీ కూడా పోతాయని చెప్పి చెప్పడం జరిగింది. భక్తిపూర్వక నైవేద్యం నివేదయామి. ఓం భూర్భువస్సువరోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రత్యక్ష గోమాత దేవతాభ్యో నమో. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయాం పూర్వపోషాం ఉత్తరాపోషాం హస్తప్రక్ష పాద ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
నీవేనయ్యా నారాయణ,
ఈ జగమంతా నీవేనయ్య నారాయణ.
మమ్ము బ్రోవ వేగమే రావా నారాయణ,
మమ్ము బ్రోవ వేగమే రావా నారాయణ.
శ్రీమన్నారాయణ,
లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణ,
వెంకట నారాయణ. జై శ్రీమన్నారాయణ.
అయ్యా, ఒక్కసారి పైకి.
కృపంగలరా భక్త మందారా, నీల నీరదా శ్యామ శరీరా గోపాల, ఏ లీల నీ ధరిని చేరుదుమయ్యా శ్రీలోలా. నీల నీరదా శ్యామ శరీరా గోపాల, బృందావన సంచార కృష్ణ రావేరా, బృందావన సంచార కృష్ణ రావేరా.